హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి హ్యాండ్ కటింగ్ అండి. అది కూడా ఎల్బో హ్యాండ్ బుట్ట చేతులతో కటింగ్ అయితే చేయబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, హ్యాండ్ హైట్ వచ్చేసి మనకి నైన్ ఇంచెస్ అయితే వచ్చిందండి. డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే నేను డ్రాయింగ్ డ్రాయింగ్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ డౌన్ సెవెన్, హైట్ వచ్చేసి నైన్ ఇంచెస్కి చేసేసాం కదా. ఇక్కడ నైన్ ఇంచెస్ దగ్గర టూ ఇంచెస్ రౌండ్ కోసం నేను టూ ఇంచెస్ వెడల్పుతో మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అంటే డౌన్ చేసుకుంటూ రౌండ్గా డౌన్ చేసుకుంటూ రావాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బుట్ట చేతులు అని చెప్పాను కదా, ఇక్కడ నైన్ ఇంచెస్ హైట్ తీసుకున్న దగ్గర త్రీ ఇంచెస్ నేను ఎక్స్ట్రా మార్కింగ్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఫీల్స్ రావాలి, అందుకోసమే నేను త్రీ ఇంచెస్కి మార్కింగ్ అయితే ఇస్తున్నాను. చూడండి, సేమ్ నార్మల్ హ్యాండ్ ఎలా అయితే కటింగ్ చేసుకుంటామో, ఎలా అయితే డ్రా చేసుకుంటామో అదే విధంగా మనం డ్రా డ్రా చేసి కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ త్రీ ఇంచెస్ నైన్ ఇంచెస్ దగ్గర త్రీ ఇంచెస్ వెడల్పుతో కటింగ్ అయితే డ్రాయింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు కటింగ్ ప్రాసెస్ చూద్దాం. హైట్ వచ్చేసి ఫ్రెండ్స్ నైన్ ఇంచెస్ దగ్గర త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా హైట్ పెట్టాం కదా, కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, ఇదే విధంగా మనం త్రీ ఇంచెస్ నైన్ ఇంచెస్ హైట్లో త్రీ ఇంచెస్ వెడల్పు అయితే తీసుకున్నాం కదా, అక్కడ నేను ఒక చిన్న టక్స్ అయితే ఇచ్చేసాను. ఫ్రెండ్స్, హ్యాండ్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఇంకా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే నేను ఎక్స్ట్రా కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్. చూడండి, ఇది పేపర్ మీద ఎందుకు కటింగ్ చేసి చూపించానంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి సింపుల్గా ఉంటుందని. అంటే ఒకేసారి క్లాత్ మీద కటింగ్ చేస్తే క్లాత్ ఖరాబ్ అయిపోతుంది కదా, అందుకోసమని నేను పేపర్ మీద కటింగ్ అయితే చేశాను. ఆ కట్ ఆ పేపర్ మీద ఎలా అయితే కటింగ్ తీస్ చేశానో, ఎలా అయితే కొలతలు అయితే తీసుకున్నానో అదేవిధంగా ఒరిజినల్ పార్ట్ను కూడా నేను లైనింగ్ పీస్ని కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫ్రెండ్స్, నేను ఇక్కడ థ్రెడ్ పైపింగ్ లేస్ని అయితే యాడ్ అయితే చేశాను. చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, నేను రెడీగా పెట్టుకుంటాను ఏ బ్లౌజ్కి ఏ కలరు మ్యాచ్ అవుతుందో అనేసి నేను థ్రెడ్ పైపింగ్ లేస్ని రెడీగా అయితే రెడీ అయితే చేసి పెట్టుకుంటాను.
ఫ్రెండ్స్, థ్రెడ్ పైపింగ్ లేస్ని లైనింగ్ అటాచ్ చేసాం కదా, ఇక్కడ ఒరిజినల్ పైన ఒరిజినల్ పార్ట్ ఉంటుంది కదా, పైన రాంగ్ రైట్ అనేది ఉంటుంది, అంటే పైన లోపట అనేది బయట లోపట అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, అది చెక్కింగ్ అయితే చేసుకోవాలి. చెక్ చేసుకొని దాన్ని రాంగ్ సైడ్ లోపటికి రైట్ సైడ్ పై వైపు ఉంచి మనం థ్రెడ్ పైపింగ్ లేస్ని సెంటర్లో ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఫోల్డింగ్ చేసిన తర్వాత పైన ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్. ఎవరికైనా ఇప్పుడు కొత్తగా నేర్చుకునేవారు ఎవరైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అది బ్లౌజు అనేది కటింగు ఫస్ట్ పేపర్ కటింగ్తో అయితే చేయండి. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది మన బ్లౌజ్ పీసుల్లోనే కటింగ్ చేసినట్లయితే బ్లౌజులన్నీ ఖరాబ్ అయిపోతాయండి. అందుకే ముందుగా పేపరు అంటే మంచి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కొలతలు అనేది పేపర్లో తీసేసుకొని మనం ఒకటికి నాలుగు సార్లు పది సార్లు అయినా పర్వాలేదండి, మంచిగా నీట్గా కటింగ్ అయితే నేర్చుకున్న తర్వాతనే మనం అది కూడా ఓల్డ్ క్లాత్ మీద ఒరిజినల్ కటింగ్ చేసి తర్వాత స్టిచ్చింగ్ అయితే చేసి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను లైనింగ్కి అటాచ్ అయితే చేసేసాను, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా తీసేసాను. ఫ్రెండ్స్, ఇంకొక మరొక హ్యాండ్ ఉంది కదా, మరొక హ్యాండ్ని కూడా నేను థ్రెడ్ పైపింగ్ లేస్ని యాడ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇలాగా చూసారు కదా, ఇలా మనం బోటిక్ స్టైల్లో చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, బ్లౌజు బ్లౌజ్ క్లాత్ వచ్చేసి మనం లోపట బయట అంటే రాంగు రైట్ అనేది చూసుకోవాలండి. చూసుకొని నీట్గా చదురుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వారికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని చిన్న ఆశ. ఫ్రెండ్స్, నేను ఫోల్డింగ్ చేసి మరలా పై వైపు నుంచి ఒక చిన్న స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్. ఈ జాయింట్ మొత్తం చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా మనం కటింగ్ అయితే చేసేసుకుందాము. ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్, నలుగురికి షేరింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పై వైపు నుంచి ఒక లైన్ అంటే ఒక పాదం వెలుడుపున నేను ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి, లోపల ఇంకా పై పై వైపున నీట్ ఫినిషింగ్తో బోటిక్ స్టైల్ అయితే వచ్చింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంతే. ఇలా లైన్ అయితే ఒక పాదం వెలుడుపున ఒక స్టిచ్ అయితే వేసేసాను. చూడండి, అక్కడక్కడ హెచ్చు తగ్గులున్న క్లాత్ని మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ టక్స్ అయితే ఇచ్చాం కదా, చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసాం కదా త్రీ ఇంచెస్ కాడ. ఇప్పుడు మనం హ్యాండ్ కొలత ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఒరిజినల్ కొలత వచ్చేసి నైన్ ఇంచెస్ కదా, మనం ఎక్స్ట్రా త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాము. త్రీ ఇంచెస్ ప్లస్ నైన్ ఇంచెస్కి వచ్చేసి మనకి పన్నెండు ఇంచులు రావాలండి. అంటే ట్వెల్వ్ ఇంచెస్ మనకి పొడవు రావాలి. ఇప్పుడు మనం ఫీల్స్ పెట్టిన తర్వాత మనకి నైన్ ఇంచెస్ వచ్చేస్తుంది. చూడండి, ఫీల్స్ ఫీల్స్ కోసం త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఆ త్రీ ఇంచెస్ ఫీల్స్లో వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎలా వచ్చిందో చూడండి. ఫీల్స్ పెట్టిన తర్వాత బుట్ట అనేది చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది కదా. మరొక హ్యాండ్ను కూడా నేను ఫీల్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇది మనకి అవుతుందా లేదా అనేసి మనం చాలా టెన్షన్ పడుతూ ఉంటాము. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. మనము కుట్టే దాని మీదనే మన దృష్టి అంతా ఉంచాలి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్స్ అయితే ఇవ్వకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటి నోటిఫికేషన్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూసారు కదా. ఇది నీట్ ఫినిషింగ్తో బోటిక్ స్టైల్తో వచ్చింది కదా, సూపర్ అంటే సూపర్ వచ్చాయి. చూడండి, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియోకి లైక్స్ ఎన్ని వస్తాయో మీ ఇష్టం. ధన్యవాదాలు.